హలో అండి, మంచి ఆఫర్ ప్రైస్లో శారీస్ అండి. ఇలాగ సాఫ్ట్ సిల్క్ మెటీరియల్లో మొత్తం కూడా వీవింగ్ వచ్చేస్తుంది. పళ్ళుకి ఇలాగ సేమ్ శారీ కలర్లో మంచి టాజిల్స్ అండి. బార్డర్ అయితే చిన్నగా చాలా డిఫరెంట్గా ఉంది. ఇలాగ మొత్తం కూడా ఇది వీవింగ్ అండి, ప్రింటెడ్ అయితే కాదు, మంచి వీవింగ్లో వచ్చేసింది. రెడ్ కలర్ శారీ అండి, గ్రీన్ కలర్లో బ్లౌజ్, బ్లౌజ్ కూడాను వీవింగ్ బుట్టీస్. మంచి red and green combination. Price వచ్చేసి just nine sixty free shipping అండి, ఆఫర్ ప్రైస్లో ఉంది. ఇలా వస్తుంది పళ్ళు, ఆల్ ఓవర్ శారీ. చూడండి ఎంత బాగుందో. నేను చాలా శారీ సేల్ చేసినండి ఈ మోడల్లో. మన వాళ్ళైతే అందరు కూడా ఫుల్ హ్యాపీ. బ్లౌజ్ కూడాను లెంత్ ఫుల్గా వస్తుందండి, హెల్దీ వాళ్ళకు కూడాను బాగా యూజ్ అవుతుంది. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇందులో ఇంకొక మోడల్ అండి, సేమ్ మోడల్లోనే కలర్స్ డిఫరెంట్. డార్క్ వైన్ కాంబినేషన్లో వస్తుందండి. వైన్ కలర్లో శారీ వస్తుంది. బార్డర్కి వచ్చేసి చాక్లెట్ కాంబినేషన్లో వస్తుందండి. పళ్ళు, బ్లౌజ్ ఇలాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి డార్క్ చాక్లెట్ కలర్లో వస్తుందండి బ్లౌజ్. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా డిఫరెంట్ బాగుంది డిజైన్లో వస్తుంది. చిన్న border, weaving border. Nine sixty free shipping offer price. Next sari maroon combination, సాఫ్ట్గా వచ్చేసిందండి. మంచి ఫాలింగ్ మెటీరియల్లో బాగుంది. పళ్ళు, బ్లౌజ్ డార్క్ మెరూన్ కలర్లో వస్తుంది. All over sari. Okay అండి, మరి లైక్ అయితే అందరూ చేసేయాలి, చాలా బాగున్నాయి. ఇంకా ఫాలో అవ్వకపోతే మంచి మంచి శారీస్ కోసం ఫాలో అయిపోవాలండి. మరి బాయ్ అండి, thank you.